అందరికీ నమస్తే. సెప్టెంబర్ 22, 2025 సోమవారం నుంచి మనకి శరన్నవరాత్రి దసరా మహోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. దీంట్లో భాగంగా మొదటి రోజు అమ్మను బాలా త్రిపుర సుందరీ దేవిగా ఆరాధిస్తారు. అంటే శ్రీ విద్యా సంప్రదాయంలో ప్రధాన దేవతలలో ఒకరు త్రిపుర సుందరి, అనగా మూడు లోకాలను జయించిన సౌందర్యమూర్తి. తొమ్మిదేళ్ల పసిపాప లాంటిదన్నమాట. ఆమెను శ్రీచక్రంలో మూల బిందువు, బిందునాథంగా పూజిస్తారు. అమ్మవారు చూపుల్లో చాలా తీక్షణత కలిగి ఉన్న ముఖమంతా అమాయకత్వంగా పసిపాపలాగా ఉంటారు. గులాబీ రంగు లేదా ఎరుపు రంగు అమ్మవారికి ఇష్టమైనటువంటి వర్ణంగా చెప్తారు. రెండు చేతుల్లో పాశం, అంకుశం, జపమాల, పుస్తకం లాంటి శాస్త్రబోధకమైన చిహ్నాలు పట్టుకొని ఉంటుంది అమ్మ. ఈ తల్లి ఆరాధన చిన్నపిల్లలకి విద్యాభివృద్ధి కోసం, అంతేకాకుండా జ్ఞానాన్ని, ముక్తిని శుద్ధమైన హృదయంతో పూజిస్తే సర్వస్వాన్ని ప్రసాదిస్తుంది. భండాసురుని కుమారులందరినీ తెగ నరికిన పసి బాలిక అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవి. బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మను శైలపుత్రి రూపంలో పూజిస్తారండి. నెయ్యి వంటలు, గవ్వలు, పాల పాయసం, అలా పసిపాపలకు ఇష్టమైనటువంటి విందు, చక్కనైనటువంటి పాలతో చేసినటువంటి ఆహార పదార్థాలు అమ్మకి నైవేద్యంగా సమర్పిస్తాం. అమ్మలో ఉన్న ఆ సౌకుమార్యాన్ని, ఆ ప్రశాంతతను, ఆ విద్యను, జ్ఞానాన్ని తీసుకోవడానికి మనము ఆ శక్తి స్వరూపమైన అమ్మను మొట్టమొదటిగా శ్రీ విద్యా ఉపాసనలో బాలా త్రిపుర సుందరిగా ఆరాధిస్తారు. మరొక ముఖ్యమైన విషయం, షట్చక్రాలు దేహంలో ఉంటాయి. అవి ఒక్కొక్క చక్రం ఒక్కొక్క పనిని చేస్తుందని మనకు తెలిసే ఉంటుంది. అందులో మూలాధార చక్రానికి ప్రతీకగా అక్కడ కూడా అమ్మను ఆరాధిస్తారు. శైలపుత్రి అంటే తెలుసు కదండి, భూమాత. అలా బాలా త్రిపుర సుందరి దేవిని శైలపుత్రి రూపంలో ఆరాధిస్తే కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళు, వీటికి సంబంధించిన అన్ని వ్యాధులు కూడా తొలగిపోయి శక్తివంతంగా అవుతారు అమ్మ యొక్క ఆరాధనలో. ఇక్కడ ఒక అద్భుతమైన శ్లోకం ఉంటుంది, శ్రద్ధగా వినండి. శైలపుత్రిని ధ్యానించే శ్లోకం ఇది. వందే వాంఛిత లాభాయ చంద్రార్థకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. 108 సార్లు భక్తితో ఈ అమ్మను తలుచుకుంటూ భూమాతను ధ్యానిస్తూ ఈ ధ్యాన శ్లోకాన్ని పఠించాలి. మరొక శక్తివంతమైన మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం బాలా త్రిపుర సుందరి అయి నమః. ఈ మంత్రాన్ని కూడా భక్తి శ్రద్ధలతో పఠిస్తూ అమ్మ ఆరాధన బ్రహ్మాండంగా ఆనందంగా చేసుకుందాము. నవనవోన్మేషమైనటువంటి తేజంతో మన కుటుంబాలు, పిల్లలు అందరూ వృద్ధిలోకి వచ్చేలా అందరిపైన అమ్మదయ ఉండాలని కోరుకుంటూ, మీ చుట్టుపక్కల ఏ పిల్లలున్నా, ముఖ్యంగా బీద పిల్లలు ఎవరున్నా ఆ చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళనే బాలలుగా భావించి, బాలా త్రిపుర సుందరిగా ఆ బాలలను భావించి వాళ్ళందరినీ కూడా పూజించుకుందాం. అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్లే. అందరికీ కూడా అమ్మ అనుగ్రహం లభించాలని కోరుకుంటూ ధన్యవాదాలు. మీ ramadevi kulakarni, యునాప్రో, యూత్ నేషన్స్ ప్రాపర్టీ. యువత జాతి సంపద. వాళ్ళకి సంస్కారాలను అందిద్దాము, మంచి మార్గంలో నడిపిద్దాము, ఆధ్యాత్మికత అంటే ఏంటో తెలియచేద్దాము. ధన్యవాదాలు. మీకు నిజంగా నచ్చితే నలుగురితో పంచుకోండి, మంచిని ముందుకు తీసుకెళ్లడానికి చేయూతనివ్వండి. మరొకసారి ధన్యవాదాలతో సెలవు.